అధునాతన టెక్నాలజీతో రాయలసీమ నడిబొడ్డున అద్భుతమైన కథనాలతో, ఆసక్తి రేకెత్తించే చర్చా వేదికలతో, భిన్నమైన ఇంటర్వ్యూలతో దూసుకుపోతున్న కేటీవీకి జనసేన కడప జిల్లా నాయకులు తుంగా రమణయ్య అభినందనలు తెలిపారు. విశ్వప్రగతి చిట్ ఫండ్ కార్యాలయంలో KTV క్యాలెండర్ను తుంగా రమణయ్య ఆవిష్కరించారు. జనసేన నాయకులు, KTV సిబ్బంది కౌసల్య తదితరులు పాల్గొన్నారు.
కడప ప్రజలకు KTV తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు KTV వాళ్ళు క్యాలెండర్ ఓపెన్ చేయడం జరిగింది. KTV చాలా అద్భుతంగా ఇంటర్వ్యూలు చేయడము జరుగుతుంది. అలాగే ప్రతి విషయం పొద్దున పూట పేపర్ అనాలిసిస్ కూడా చాలా బాగా చెబుతుంది. పేపర్ మనం వేసుకోకున్నా కూడా వాళ్ళు టీవీలో చాలా బాగా చూపిస్తారు. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా దినదిన అభివృద్ధి కావాలని కేటీవీకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.